అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ సెవెంటీ నైన్. అభయ్ వెళ్ళి బెడ్ మీద కూర్చుని చేతులు చాచి దా బంగారం అని అనగానే అక్షర, ఇష్టం లేదన్నావు కదా, దీన్ని నువ్వు అని కోప్పడ్డావుగా బావా, నిన్న పొలంలో జరిగింది మనసులో పెట్టుకుని నీకు నా మీద ప్రేమ ఉందేమో అని అమ్మ చెప్పగానే సరే అని ఒప్పుకున్నా బావా, కానీ నీకు అసలు ఇష్టమే లేదనే విషయం నాకు తెలుసుంటే అసలు ఇవన్నీ చేయనిచ్చేదాన్నే కాదు, అందుకే ఇప్పుడు వద్దులే బావా అని అమాయకంగా చెప్పి మంచం అటువైపుకు వెళ్తుంటే అభయ్ అక్షర చేపట్టుకుని, నేను ఇష్టం లేదు అంది ఇది కాదు బుజ్జి, నేనేదో వేరేది ఊహించుకుని అన్నాను అనుకుని వద్దు అన్నా, నా బంగారం నా సొంతం అవుతుందంటే నేనెలా కాదు వద్దు అంటాను చెప్పు అని అంటాడు. అక్షర అభయ్ చేతిలో చెయ్యి వెనక్కి లాక్కుని, చైత్రిక పెళ్ళయ్యాక ఆలోచిద్దాంలే బావా అని అంటుంది. అభయ్, అయ్యో ఈరోజు మన ఫస్ట్ నైట్ అన్న విషయం నాకు తెలియదు బుజ్జి, మీ అమ్మ నీ ఫ్రెండు కలిసి నేను నా నుండి దూరం చేసే ప్రోగ్రామ్స్ ఏమైనా పెట్టారేమో అనుకున్నా, అందుకే అలా అన్నానే, ప్లీజ్ బుజ్జి అని దగ్గరకు లాక్కుని తన నడుం చుట్టూ చెయ్యేసి పట్టుకుంటాడు. అక్షర ఆ చేతుల్ని విడిపిస్తూ, ఎలా చేసినా ఇదే మంచిదనిపిస్తుంది బావా, ఎందుకంటే సామ్రాట్ పెళ్లి పనులు చాలా ఉన్నాయి, దీని గురించి అమ్మా నాన్నతో మాట్లాడదాం అనుకున్నా, మర్చిపోయా, ఇప్పుడే వెళ్ళి చెప్పేస్తా, లేదంటే మళ్ళీ మర్చిపోతా అంటుంది. అభయ్ రిక్వెస్టింగ్గా, టైం చూడు బుజ్జి ఎంత అయ్యిందో, అందరూ పడుకుని ఉంటారా, రేపు పొద్దున్నే మాట్లాడొచ్చులే, కానీ ముందు మనం పని చేసుకుందామే అని అంటాడు. అక్షర, అమ్మా నాన్న ఉండేది సిటీలో బావా, వాళ్ళు పదకొండు అయినా పడుకోరు, ఇప్పుడు టైము ఇంకా టెన్ కూడా కాలేదు కదా, ఒకసారి వెళ్ళి చెప్పేసి వస్తా అని అంటుంది. అభయ్ సీరియస్గా, ఏయ్ ఏంటే బుజ్జి బుజ్జి అంటూ ప్రేమగా మాట్లాడుతుంటే ఎక్కువ చేస్తున్నావు, నువ్వు నాకు దూరంగా ఉండాలనే ఆలోచనలు ఏమైనా ఉంటే మానుకో, అత్త మన కోసం ఇన్ని అరేంజ్మెంట్స్ చేస్తే నువ్వు వేస్ట్ చేద్దామనేలా మాట్లాడితే నేనెలా ఒప్పుకుంటా అని అక్షర్ని లాగి బెడ్ మీదకి పడేస్తాడు. అక్షర అభయ్ వైపు సీరియస్గా చూసి పైకి లేస్తుంటే తనని లేవనివ్వకుండా తన మీద బెండ్ అయ్యి, నువ్వే అన్నావుగా నిన్న పొలంలో జరిగింది చూశాక అత్తకు ఓకే చెప్పాను అని, అంటే నిన్ననే నా మనసులో ఏముందో అర్థమైంది కదా బుజ్జి, అన్నీ తెలిసి కూడా ఇలా నన్ను దూరం పెడితే పాపమే అంటూ నడుం మీద చెయ్యి వేస్తాడు.
అక్షర అభయ్ చేతిని పక్కా తీసేసి పాపం లేదు పుణ్యం లేదు, ఇవాళ నో ఫస్ట్ నైట్ అని పక్కకు తిరిగి సరిగా పడుకోవాలని చూస్తుంటే అభయ్ అక్షర్ని తన వైపు తిప్పుకుని, ఎందుకు లేదే, నేనేదో తప్పుగా అనుకున్నానని నాకు నువ్వు కావాలి అని చెప్పా కదా, అయినా కూడా నువ్వు ఇలా అనడం ఏమైనా బాగుందా అని బుజ్జగింపుగా తన గడ్డం పట్టుకుని అడుగుతుంటే అక్షర ఎలా చెప్పినా నువ్వు చెప్పిందే కరెక్టు అని నో అంటున్నా బావా, నువ్వు కూడా నన్ను అర్థం చేసుకుని నన్ను వదిలి, నాకు నిద్ర వస్తుంది, నేను నిద్రపోవాలి అని అంటుంది. అభయ్ ఏంటే కరెక్టు, వింటున్నా కదా అని చాలా చెప్తున్నావు అంటాడు కోపంగా. అక్షర ఓ అయ్యగారి కోపం వస్తుందా, నీ మతిలేని పిచ్చి ఆలోచనలు నాకెంత కోపం రావాలి బావా, మనం ఒకటయ్యాక రేపటి రోజున మనకు పాప బాబు వస్తున్నారే అనుకో, అప్పుడు కూడా ఎవరో ఏదో చెప్పారని భయపెట్టారు అనని నన్ను వదిలేస్తే నా పరిస్థితి ఏంటి బావా, నీ మీద ప్రాణాలు పెట్టుకుని ఉన్నాను అని తెలిసి కూడా నువ్వు అలా మాట్లాడితే నాకెలా ఉంటుంది అంటుంది సీరియస్గా. అభయ్ I promise బుజ్జి, ఇంకెప్పుడు ఇలా జరగదురా, నా బంగారం కదూ, నా బుజ్జి కదూ, నువ్వే కాదే నేను కూడా నీ మీద ప్రాణాలు పెట్టుకున్నాను కాబట్టి నీ విషయానికి వచ్చేసరికి అలా భయపడిపోతున్నా, ఇక మీదట అలా అస్సలు భయపడనురా అని అనగానే అక్షర ఏం మాట్లాడకుండా అటువైపు తిరిగి పడుకోవడంతో అభయ్ కొంచెం డిసప్పాయింట్ అయ్యి ఇంకా అక్షర్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక తన నుండి కొంచెం దూరంగా జరిగి నార్మల్గా పడుకుంటాడు. అక్షర లైట్ ఆఫ్ చేయి బావా అని అనడంతో సరేరా అని చెప్పడానికి తన వైపు చూసేసరికి అక్షర నడుం నడుం మీద చీర లేకుండా కనిపించేసరికి కర్మ కాకపోతే నా పిచ్చి మాటలతో నా ఫస్ట్ నైట్ నేనే చెడగొట్టుకుంటాం ఏంటో, ఇప్పుడు ఇలా నా పెళ్ళాం అందాలు చూసి ఏం చేయలేని పరిస్థితికి బాధపడటం ఏంటో, నాలాంటి వాడు ప్రపంచంలో ఎవడూ ఉండడేమో అని అనుకుని లైట్ ఆఫ్ చేసి వచ్చి పడుకుంటాడు. ఒక ఐదు నిమిషాల తర్వాత తన మీద బరువు ఉండడంతో కళ్ళు తెరిచి చూసేసరికి అభయ్ మీద అక్షర పడుకుని తన కళ్ళల్లోకి నవ్వుతూ చూస్తూ కనిపిస్తుంది. అభయ్ కూడా నవ్వి అక్షర తల మీద ముద్దు పెట్టి గుండెల మీద పడుకోవాలని అనిపిస్తుందా అని తన తలని ఎదకి అదుముకుని జోకొడుతుంటే అక్షర బొంగమూతి పెడుతూ, నిజంగా నువ్వు మొద్దు బావా, నీ గుండెల మీద పడుకోవడానికి నీ మీద పడుకోవాల్సిన పనేముంది, నీ చేతి మీద పడుకుని నీ వైపు తిరిగినా సరిపోతుంది కదా అని అంటుంది. అభయ్ కదా అని ఆలోచిస్తూ వెంటనే అంటే నీకు ఇష్టమేనా అంటాడు ఆనందంగా. అక్షర అవును అన్నట్లు సిగ్గుపడేసరికి అభయ్, బుజ్జి నిజంగా నువ్వు బంగారానివే, నన్ను నా ప్రేమని అర్థం చేసుకోవడంలో నీ తర్వాతే ఎవరైనా అని తనని గట్టిగా హగ్ చేసుకుంటాడు. అక్షర కూడా తన్ని హగ్ చేసుకుని అభయ్ చెవిలో మెల్లగా, అమ్మ చెప్పిన ముహూర్తం టైము అవ్వలేదు బావా, నీతో కొంచెం సేపు ఆడుకుందామని అలా చేశా, నీకోసం నీ ప్రేమ కోసం వెయిట్ చేసిన దాన్ని, అలాంటిది నీ ఇష్టాన్ని నేనెందుకు వద్దనుకుంటాను బావా, నువ్వు ఇష్టంగా నన్ను దగ్గర తీసుకుని నీ ప్రేమను తెలిపే మధురమైన క్షణాలు నాకు మాత్రం ఇష్టం ఉండవా చెప్పు అంటూ అభయ్ బొగ్గ మీద ముద్దు పెడుతుంది. అభయ్ నవ్వుతూ, నువ్వు నాతో ఆడుకున్న నీ మాటల్లో నీ బాధలో అర్థం ఉంది బుజ్జి, ఇద్దరి ఇష్ట ప్రకారం జరిగే కలయిక ఎన్నో మధురమైన జ్ఞాపకాలను ఇస్తుంది తెలుసా, చాలా బాగుంటుంది కూడా అంటూ అభయ్ అక్షర్ని పక్కన పడుకోబెడుతూ తన నడుము మీదకి చేతులు పోనిస్తూ లవ్ you బుజ్జి అని అక్షర పెదవుల్ని తన పెదవులతో జత కలుపుతాడు. అక్షర కూడా అభయ్ అభయ్ ముద్దుకి సహకరిస్తూ తనకి అనువుగా మారుతుంటే అభయ్ తనని అల్లుకుపోతుంటాడు. ఇద్దరి మధ్య దూరం దగ్గరయ్యేసరికి ఇరువురు తనువులు తపనకి వలువలు కూడా నిలవను అంటుంటే వాటి అడ్డు తొలగించుకుంటూ ఒకరి మీద ప్రేమని ఒకరు చూపించుకుంటూ ఇన్ని రోజులు వాళ్ళ ఎడబాటుని వాళ్ళు పడ్డ బాధని మరిపించేలా ఇద్దరూ ఒకటవుతారు. వాళ్ళ ప్రేమ యుద్ధం ముగిశాక అభయ్ అక్షర గుండెల మీద పడుకుని, నీ గుండె చప్పుడు నా కోసమే అని తెలిసిన క్షణం నుండి నేను నాలా లేను తెలుసా, ఈరోజు నా జీవితంలో మర్చిపోలేని రోజు బుజ్జి, నా ప్రాణం నాలో కలిసిపోయిన నా గుండెల్లో దాగిన బాధని నేను పడ్డ నరకాన్ని మర్చిపోయేలా చేసిన రోజు, నేను కోరుకున్న నా ప్రేయసి నా మరదలు నా భార్యగా నా పక్కన నిలవడమే కాకుండా తనలో నిన్ను నింపుకుని నాకు అనుగుణంగా మారి ప్రేమగా నాకు దగ్గరయ్యి నాకు సంతోషాన్ని ఇచ్చిన రోజు అని తన ఎద మీద ముద్దు పెట్టి లవ్ you so much బుజ్జి అని అక్షర కళ్ళల్లో చూసి చెప్తాడు. అక్షర నవ్వుతూ లవ్ you two బావా, ఈరోజు నీకు మాత్రమే కాదు నాకు కూడా ముఖ్యమైన రోజే అని అభయ్ తలకి తనని తల ఢీకొట్టి నువ్వు హ్యాపీగా ఉంటే నాకు అదే చాలు బావా అని లైట్గా తన పెదవుల మీద టచ్ చేసి చెప్తుంది. అభయ్ నవ్వి, సరే ఇప్పటికే చాలా లేట్ అయ్యింది, ఇంకా పడుకో బుజ్జి అని పక్కకు వెళ్తుంటే అక్షర నిద్రలో కూడా నాకు దూరంగా వెళ్ళకు బావా అని అభయ్ని దగ్గరకు రమ్మంటూ తన వైపు లాక్కుని తన చేతికి చేతిని పెనవేసి దగ్గరగా జరిగి కళ్ళు మూసుకుంటుంది.
అభయ్ అక్షర్ వైపు ప్రేమగా చూస్తూ, మనసులో నీ కోసం నేనేం చేశాను అనే నీకెంత ప్రేమ, ఒక్కరోజు కూడా ప్రేమగా మాట్లాడలేదు, నిన్ను హ్యాపీగా ఉంచే ప్రయత్నం కూడా చేయలేదని ఆలోచిస్తుంటే అక్షర ఎక్కువ ఆలోచన చేయకుండా పడుకోబావా అని చెప్పి మెల్లగా నిద్రలో జారుకుంటుంది. అభయ్ నేను మనసులో ఏమనుకున్నా కూడా దీన్ని తెలిసిపోతుంది రాక్షసి అని నవ్వుకుని తను కూడా నిద్రలోకి జారుకుంటాడు. Abhay Akshara first night plan చేసి అక్కడ వాళ్ళకి ఇబ్బంది లేకుండా చైత్రను కూడా వాళ్ళతో పాటు సుధాకర్ గారి ఇంటికి తీసుకొస్తారు పావని గారు. పావని గారు వరండాలో కూర్చుని ఉంటే సుధాకర్ గారు శివకృష్ణ గారు కూడా అక్కడికి వచ్చి కూర్చుంటారు. సుధాకర్ గారు, నువ్వు అభయ్ని అల్లుడుగా ఒప్పుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది పావని అని అంటారు. పావని గారు, డబ్బు లేని వాడితోనూ పల్లెటూరులో నా కూతురు ఇమడలేదు, హ్యాపీగా ఉండలేదు అనుకున్న బావగారు. ఆ కారణంతోనే అభయ్ నా మేనల్లుడే అయినా అక్షర్ని వాడికిచ్చి పెళ్లి చేయాలనే ఆలోచనే చేయలేదు. కానీ ఇవాళ వాడు నాతో మాట్లాడుతూ అక్షర్ మీద వాడికి ఎంత ప్రేమంతో చెప్తుంటే నా కూతురు కోసం వాడు మనసులో పడిన బాధ వాడి కళ్ళల్లో కన్నీళ్ళ రూపంలో కనిపించింది బావగారు. వాడి జీవితంలో నా కూతురు స్థానం తెలిసాక తన కోసం వాడు పడే తపన అర్థమయ్యాక కూడా నేను వాళ్ళని దూరం చెయ్యాలి అనుకుంటే అది పాపమే అవుతుంది. నా కూతురు కూడా నాకు బావే కావాలి, తనతోనే సంతోషంగా ఉంటాను అని చెప్తున్నప్పుడు నేనెందుకు వాళ్ళ ప్రేమకు అడ్డంగా ఉండాలి అనిపించింది. వాళ్ళ మధ్య కలిగిన బాధకి ఎడబాటుకు ఒక రకంగా నేనే కారణం. అందుకే నా తప్పుని ఎలా అయినా సరిదిద్దుకుంటే నా కూతురు నన్ను క్షమిస్తుందని అనిపించింది బావగారు అంటారు కన్నీళ్లతో. సుధాకర్ గారు, నువ్వు కారణం కాదు పావని, వాళ్ళని దూరం చేయడానికి ఆ శాంతినే నీ మనసులో వాడి మీద కోపం కలిగేలా చేసింది. నిన్ను ఒక పావులా వాడుకుని నిన్ను రెచ్చగొట్టింది. నువ్వు పెళ్ళికి ఒప్పుకోలేదు అంతే. అక్షర్ని అభయ్కి దూరంగా అమెరికా పంపించావు అంతేకాని వాళ్ళిద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా అభయ్ని కంట్రోల్ చేసింది మాత్రం తనే. వాళ్ళిద్దరూ దూరంగా ఉన్నా మళ్ళీ ఎక్కడ కలుస్తారో అనని తనే అక్షర్కి ప్రమాదం కలిగించి అది వీడియో తీసి ఆ అభయ్కు పెట్టి తనకి దూరంగా ఉండిపోతే ఉండకపోతే అక్షర్ని చంపేస్తానని బెదిరించి అభయ్ తనకు తానుగా మన అక్షర్కి దూరంగా ఉండేలా చేసింది. అక్షర ఇక్కడికి వచ్చాక తన కోసం వాడి ప్రేమను దాచిపెట్టి తనని క్షేమంగా ఉంచడానికి వాడి మాటలతో తన బాధను పెడుతూ వాడు నరకాన్ని అనుభవించాడు. ఎవరు ఎన్ని చేసినా వాళ్ళ మనసులో ప్రేమను మాత్రం దూరం చేయలేకపోయారు. అందుకే చివరగా తనే అక్షర స్థానంలో రావాలని కూడా చూసింది. కానీ అభయ్ చిత్రం తీసుకుని వచ్చాడు. తనకి డబ్బు అవసరం ఉంది కాబట్టి ఏం చెప్పినా చేస్తుందని చివరి క్షణంలో పెళ్ళిని ఆపొచ్చు అని అనుకున్నాడు. ఆలోపు ఆ అమ్మాయి ఎవరో ఎందుకు ఇలా చేస్తుందో తెలుసుకోవచ్చు అని అనుకున్నాడు.
ఈ విషయాలన్నీ మనకు తెలియకుండా చాలా జాగ్రత్త పడింది ఆ అమ్మాయి. వాడు పడుతున్న బాధను చూసిన మన అక్షర ఏదో ఉంది అని అర్థమయ్యి వాడి ఫోన్ కాల్స్ అన్నింటినీ చెక్ చేయించింది. ఇదంతా ఎవరు చేస్తున్నారో కనుక్కుంది. ఒకరికి భయపడి అభయ్ ఇలా చేయడం తనని దూరం పెడుతున్నాడని, తన మీద వాడికున్న ప్రేమ బయటికి రావాలని వాడంతట వాడే మనసు మార్చుకుని ధైర్యంగా ఆ అమ్మాయి ముందరే తనని పెళ్లి చేసుకునేలా చేసుకోవాలని ప్రణీత్తో పెళ్ళి అని అంది. శాంతి ఇలా చేయడంలో ప్రణీత్ పాత్ర కూడా ఉందేమో అని కనుక్కోవడానికి అదంతా చేసింది. ఆ తర్వాత జరిగింది మీకు తెలుసు అని అంటారు శివకృష్ణ గారు. ఇన్ని జరుగుతుంటే మాకెందుకు చెప్పలేదన్నయ్య, ఈ విషయంలో ముందే తెలుసుంటే ఆ అమ్మాయిని ఏదో ఒకటి చేసి ఆపేవాళ్ళం కదా అని అంటారు కోపంగా. సుధాకర్ గారు, వాళ్ళు పడుతున్న భయము బాధ సరిపోదని మీకు చెప్పి మిమ్మల్ని కూడా అలానే భయపెట్టమంటావా శివ? ఇందులో మన అక్షర మాత్రమే కాదు, చైత్రిక జీవితం కూడా ముడిపడింది, అందుకే ఇద్దరూ బయటపడలేదు అని అంటారు. పావని గారు, అది మన అక్షర మీద ఇంత కోపం పగ పెట్టుకుందని తెలియదు బావగారు. ఒక ఫ్రెండ్గా మన అక్షర బాగుండాలని చెప్తుందనే అనుకున్నా, కానీ ఆ రాక్షసి నా కూతుర్ని చంపాలని చూసింది, దాన్ని మాత్రం ఊరికే వదిలిపెట్టను అని అంటారు కోపంగా. సుధాకర్ గారు నవ్వుతూ, ఆ అవకాశం మందాక రానివ్వదులే నీ కూతురు. వాళ్ళ ఇద్దరి మధ్య పెంచిన దూరం కంటే వాడు పడిన బాధ అర్థం చేసుకుని వాడికంటే తనే ఎక్కువ ఫీల్ అవుతుంది, అందుకే ఆ అమ్మాయి మీద చాలా కోపంగా ఉంది అని అంటారు. పావని గారు, మన అక్షరతో పాటు చైత్రిక జీవితం కూడా ముడిపడింది అన్నారు, అదెలా బావగారు, అసలు దానికి మన చైత్రిక ఏంటి సంబంధం అని అడుగుతుండగా చైత్రిక వచ్చి, మామ వంట అయ్యింది, అందరూ తినడానికి రండి అని పిలుస్తుంది. సుధాకర్ గారు, హా వస్తున్నా తల్లి, ఆఫీస్ వర్క్ అంటూ తినడం కూడా మర్చిపోతాడు, వెళ్ళి సామ్రాట్ని కూడా పిలువు అని చెప్తారు. చైత్రిక సరే మామ అని చెప్పి తను వెళ్ళగానే సుధాకర్ గారు, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం పావని, చైత్రిక ఉండగా మాట్లాడటం మంచిది కాదు అంటారు పైకి లేస్తూ. శివకృష్ణ గారు పావని గారు కూడా ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్తారు. సామ్రాట్ అక్కడ ఏర్పాట్లు అన్నీ చూసేసి ఆఫీస్ మీటింగ్ ఉందని డైరెక్ట్గా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఆ టైంకి చైత్రిక కిచెన్లో ఉండేసరికి తను ఇక్కడికి వచ్చిందన్న విషయం తెలియని సామ్రాట్ ఆఫీస్ వర్క్లో బిజీ బిజీగా ఉంటాడు. పావని గారు ఇంత మార్పు చూశాక చైత్రికకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. తనతో కూడా చాలా బాగా మాట్లాడుతుంటే అభయ్ ఇక మీదట హ్యాపీగా ఉంటాడు అనే ఆనందంలో సామ్రాట్ గురించి మర్చిపోయి ఫాస్ట్గా వంట చేసేస్తుంది. సుధాకర్ గారు వాళ్ళని పిలిచిన తర్వాత చైత్రిక సామ్రాట్ దగ్గరికి వెళ్తుంది. తను వచ్చింది కూడా చూసుకోకుండా బిజీగా సీరియస్గా కాల్ మాట్లాడుతూ ల్యాప్టాప్ చూసుకుంటున్న సామ్రాట్ని పిలవడానికి కొంచెం భయపడి ఒక ఒక ఐదు నిమిషాలు చూసి తనని డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక బయటకు వెళ్ళిపోతుంది చైత్రిక.
చైత్రిక అందరికీ వడ్డిస్తూ ఉంటే సుధాకర్ గారు సామ్రాట్ రాలేదేమ్మా అని అని అడుగుతారు. చైత్రిక సామ్రాట్ గారు ఇంపార్టెంట్ కాల్ మాట్లాడుతున్నారు మామ, అందుకే డిస్టర్బ్ చేయటం లేదు డిస్టర్బ్ చేయలేదు, ఆయనకి నేను తర్వాత పెడతానులేండి, మీరు తినేసేయండి అంటుంది. పావని గారు చైత్రిక నెయ్యి తీసుకురమ్మా అంటారు. చైత్రిక కిచెన్లోకి వెళ్ళగానే సామ్రాట్ రూమ్లో నుండి వచ్చి వీళ్ళని డైనింగ్ టేబుల్ దగ్గర చూసి, ఏంటంకుల్ ఇవాళ నన్ను పిలవకుండానే తినేస్తున్నారు, రోజు నేను వచ్చేదాకా తినేవాళ్ళు కాదుగా అని అనగానే సుధాకర్ గారు చైత్రిక నిన్ను పిలవడానికి వచ్చింది సామ్రాట్, కానీ నువ్వేదో ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నావని డిస్టర్బ్ చేయకూడదని వచ్చేసింది అని చెప్తుండగానే చైత్రిక వస్తుంది అక్కడికి. సామ్రాట్ తనని చూడగానే మనసులో తను ఇక్కడే ఉందా అని అనుకుంటుంటే సుధాకర్ గారు తను అక్కడ ఎందుకని పావని వచ్చేటప్పుడే ఇక్కడ తీసుకొచ్చింది, వంట కూడా తనే చేసింది అని చెప్తారు. సామ్రాట్ మనసులో తను ఇక్కడే ఉన్న విషయం కూడా పట్టించుకోకుండా వర్క్ చేసుకుంటున్నా, తను ఫీల్ అవుతుందనే ఆలోచన కూడా లేకుండా పోయింది నాకు అని తనను తాను తిట్టుకుని చైత్రికను చూస్తుంటే తనేమో అందరికీ వడ్డిస్తూ సామ్రాట్ని చూడను కూడా చూడదు. సుధాకర్ గారు సామ్రాట్ని చూసి తనేం ఫీల్ అవ్వలేదులే నువ్వు తిను అని చిన్నగా అంటారు. సామ్రాట్ నవ్వుతుంటే చైత్రిక సామ్రాట్ దగ్గరకు వచ్చి తనకి ప్లేట్లో ఫుడ్ పెడుతుంటే నువ్వు కూడా కూర్చో చైత్రిక అని తన చేయి పట్టుకుని పక్కనే ఉన్న చైర్లో కూర్చోబెడతాడు. చైత్రిక కంగారుగా అందరి వైపు చూస్తుంది. పావని గారు నువ్వు కూడా మాతోనే తినే చైత్రిక అని అంటారు. చైత్రిక సరే అన్నట్లు తల ఆడించి సామ్రాట్ వడ్డించి తను పెట్టుకుని తింటూ ఉంటుంది. అందరూ తినడం అయ్యాక హాల్లో కూర్చుని మాట్లాడుతూ ఉంటారు. సామ్రాట్ చైత్రికతో మాట్లాడదాం అనుకుంటుంటే అందరూ అక్కడే ఉండడం తనకు అస్సలు కుదరదు. చైత్రిక తన వైపు చూస్తే అయినా బయటకు రమ్మని చెబుదామనని చూస్తుంటాడు. చైత్రిక చైత్రిక ఏమో వాళ్ళు చెప్పిన అన్నీ ఇంట్రెస్టింగ్గా వింటూ ఉంటుంది. సామ్రాట్ ఇబ్బందిని గమనిస్తున్న సుధాకర్ గారు నవ్వుకుని సరే ఇప్పటికే లేట్ అయింది వెళ్ళి పడుకోండి అని చెప్పేసరికి పావని గారు శ్రీకృష్ణ గారు వెళ్తే చైత్రిక చాప తెచ్చుకోవడానికి వెళ్తుంది. సామ్రాట్ సుధాకర్ గారు సామ్రాట్ దగ్గరికి వెళ్ళి మేడ మీదకి వెళ్ళి మాట్లాడుకోండి అని చెప్పేసి ఆయన సామ్రాట్ రూమ్లోకి వెళ్తారు. చైత్రిక వచ్చి హాల్లో చాప వేస్తుంటే సామ్రాట్ వచ్చి తన చేతిలోని తీసి అక్కడ కింద పడేసి తను చేపట్టుకుని పైకి లాక్కుని వెళ్తాడు. చైత్రిక అయ్యో సామ్రాట్ గారు ఎవరైనా చూస్తారు అని చుట్టూ చూస్తుంటే సామ్రాట్ తనని దగ్గరకు లాక్కుని పల్లెటూరులో ఈ టైంలో మేడ మీద ఎవరు చూస్తారు, చూసారే అనుకో ఏమవుతుంది, కాబోయే భార్యవేగా అని అంటాడు.
చైత్రిక సామ్రాట్ నుండి దూరం జరగాలని చూస్తుంటే సామ్రాట్ మరింత పట్టు ఎక్కువ అయ్యేసరికి అంటే ఇంకా పెళ్లి కాలేదు కదా అంటుంది తలదించుకుని. సామ్రాటు చైత్రిక గడ్డం పట్టుకుని తలపైకెత్తి నీకు ఇష్టం లేకుంటే చెప్పు వదిలేస్తా, అంతేగాని ఎవరో ఏదో అంటారని నాకు దూరంగా వెళ్తే మాత్రం ఒప్పుకోను అంటూ తనను వదులుతుంటే చైత్రిక టక్కున సామ్రాట్ చుట్టూ చేతులేసి దగ్గర పట్టుకుంటుంది. సామ్రాట్ నవ్వి ప్రేమ ఉన్నప్పుడు చూపించాలి కానీ దాచుకోకూడదు అంటూ తల మీద ముద్దు పెడితే చైత్రిక అని చిన్నగా అని సామ్రాట్ని గట్టిగా పట్టుకుని నాకు భయంగా ఉంది సామ్రాట్ గారు అంటుంది. సామ్రాట్ కూడా చైత్రికని గట్టిగా పట్టుకుని ఎందుకు భయం, నేను నిన్ను పెళ్లి చేసుకోకుండా వదిలేస్తానా అని అంటాడు నవ్వుతూ. చైత్రిక మొహం ఏదైనా జరిగి మన మధ్య దూరం పెరుగుతుందేమో అని భయంగా ఉంది అంటుంది. సామ్రాటు చైత్రిక మొహం చేతుల్లో తీసుకుని ఇంకొక నాలుగు రోజుల్లో పెళ్ళి, ఆ తర్వాత నువ్వు నేను కెనడా వెళ్ళిపోతాం, అలాంటిది మన మధ్య దూరం ఎందుకు పెరుగుతుంది, నువ్వు నువ్వు దేని గురించో ఎక్కువ ఆలోచించి భయపడుతున్నావు, అందుకే అవన్నీ వదిలేసి నా గురించి మాత్రమే ఆలోచించి నన్ను ఎలా హ్యాపీగా ఉంచాలో ఆలోచించు అంటూ కన్ను కొడతాడు. సామ్రాట్ అలా చేసేసరికి చైత్రిక కొంచెం తడబడి సిగ్గుపడుతుంటే సామ్రాటు నేనేం చెప్తున్నానో అర్థమైందనే అనుకుంటున్నా అంటాడు చిన్నగా. చైత్రిక సామ్రాటును తోసి దూరంగా వెళ్తుంటే తనని వెళ్ళనివ్వకుండా తను వెనక్కి నుండే పట్టుకుని నా దగ్గర సిగ్గుపడి సిగ్గుపడితే ఎలా అంటాడు చెవులో చిన్నగా చెప్పేసరికి చైత్రిక ప్లీజ్ వదలండి అంటుంది. సామ్రాటు ఒక ముద్దు పెడితే వదిలేస్తా అంటాడు ఇంకా దగ్గర తీసుకుంటూ. చైత్రిక ఊహ అని తల అడ్డంగా ఊపుతుంటే సామ్రాటు చైత్రిక నడుము మీద ఒక చెయ్యి వేసి అలానే ఉంచి ఇంకో చేత్తో తల తన తలని తన వైపు తిప్పుకుని చైత్రిక కళ్ళల్లో చూస్తూ ప్రేమను చూపించాలని చెప్పాను కదా అని మెల్లగా తన పెదవుల్ని అందుకుంటాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.